స్కీమ్స్ గ్యారంటీ ఇచ్చిండు కానీ గ్యారంటీ చేస్తలేడు. ఓన్లీ ఒకటి బస్ ఒకటే చేసిండు. ఇంతవరకు ఏం స్కీమ్స్ ఇస్తలేడు. మళ్ళీ స్కీమ్స్ ఇస్తే ఇవ్వాలంటే తొం తొంభై రోజులు చెప్పాడు.
ఓకే.
తొంభై రోజుల్లో ఏమి ఇచ్చిండని, తొంభై రోజుల్లో ఏమి ఇవ్వలేడు కదా కాంగ్రెస్. ఇంకా బీఆర్ఎస్ ఉన్నప్పుడన్నా కొంచెం ఇది చేసిండు. ఒకటే ఇప్పుడు మూడు నెలల్లో చేసిండు బీఆర్ఎస్. ఈ కాంగ్రెస్ ఏం చేస్తలేడు మరి.
అంటే వచ్చి వంద రోజులు అవుతుంది కదా బ్రదర్, ఇప్పటికే లేడీస్కి ఫ్రీ ట్రావెలింగ్ కానీ, రైతులకు సంబంధించి రైతు బంధు రుణమాఫీ కూడా ఆగస్ట్ పది పదిహేను లోపు చేస్తామన్నారు, ఫ్రీ, అలాగే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్ అన్నారు ఐదు వందలకి.
అవును, ఐదు వందలు ఫ్రీ గ్యాస్ అంటే వచ్చింది, రాలేదుగా. మళ్ళా లేడీస్కి ఫ్రీ బస్సు, అది ఆటోలకి ఇబ్బంది అవుతుంది కదా. వాళ్ళు ఏం చేస్తారు మళ్ళీ ఫ్రీ బస్సు? ఇప్పుడు వాళ్ళకి గిట్ట జాబ్స్ అవన్నీ ఇబ్బందే కదండి. ఇంకొకటి జాబ్స్ ఇస్తా అన్నాడు, జాబ్స్ గిట్ట ఇవ్వలేడు. మళ్ళీ ఇంట్లో స్టడీ చేసిన వాళ్ళు ఎవరు లేడు గిట్ట. మళ్ళీ స్టడీ చేసిన వాళ్ళు ఉంటేనన్నా బాగుంటుంది, స్టడీ చేసిన వాళ్ళు ఎవరు లేడు నాయకులలో.
నాయకులు.
మళ్ళీ బీఆర్ఎస్లోనన్నా కేటీఆర్ వీళ్ళందరూ ఉండే, ఎవ్వడు ఎవడు లేడు, వేస్ట్ కాంగ్రెస్.
అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి, ఇక దీనికి సంబంధించి ఎలా ఉండబోతుంది తెలంగాణలో?
మ్యాక్సిమం అయితే తెలంగాణలో నాకు బీఆర్ఎస్ కొంచెం వస్తుంది. స్టేట్లో అయితే అక్కడైతే మోడీ ఉండాలి, ఇక్కడైతే కేసీఆర్ మోడీ, ఇక్కడ కేసీఆర్ ఉండాలి.
సెంట్రల్లో మోడీ.
నాకు
అంటే దాదాపు మీరు అనుకున్నట్టుగా కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, బీజేపీకి ఎన్ని వచ్చింది, బీఆర్ఎస్కి ఎన్ని వచ్చే అవకాశం ఉంది?
కాంగ్రెస్ కంటే ఒక రెండు వస్తాయేమో అంతే. బీఆర్ఎస్కి అయితే ఎనిమిది లేకపోతే పది, తతిమి బీ బీజేపీకి వస్తాయి కన్ఫామ్.
అంటే నిజంగా బీజే బీఆర్ఎస్ ప్రభుత్వం అంత మంచి చేసి ఉంటే గత అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయింది కదా.
ఓడిపోయిందంటే ఇక్కడ హైదరాబాద్లో అయితే వేసారుగా, ఊర్లలో ఓడగొట్టేసింది కానీ హైదరాబాద్లో అయితే టకపోర్ నడిచిందిగా. ఏం ఎందుకు ఓడిపోయిందని ఓడిపోలేదుగా,
అదే కదా బ్రదర్.
ఏం ఓడిపోలేదు, మంచిగానే చేసిండు అన్నీ. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీక్ అన్నీ ఇచ్చిండు, కానీ ఊర్లలో అంటే ఏం చేసిండో తెలియదు నాకైతే. ఇక్కడైతే బాగానే చేసిండు.
ఓకే సరే, మీరు అన్నట్టు సరే హైదరాబాద్లో డెవలప్మెంట్ ఉంది గెలిచిరు అంటున్నారు కదా, అంటే ఇప్పుడు విలేజ్లలో డెవలప్మెంట్ లేదని చెప్పుకోవాలా మరి?
వీళ్ళ అక్కడంటే కొన్ని చేసిండు, కొన్ని చేయలేడు. అన్నీ ఒకటేసారి అంటే కాదు కదా, టైం పడుతుంది.
అంటే పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా.
ఏదైనా పది సంవత్సరాలు అంటే ఇప్పుడు పది సంవత్సరాల్లో అన్నీ కావు కదా. ఒకసారి ఇక్కడ చేస్తాడు, ఒకసారి ఊర్లో చేస్తాడు. అన్నీ ఒకటే దగ్గర కావ కావాలంటే కావు కదా. నెక్స్ట్ ఇయర్ అంటే చేస్తాడేమో మళ్ళీ.
అదే ఇప్పుడు మీరే అన్నారు ఇప్పుడు ఆరు గ్యారంటీలు వంద రోజులు చేస్తున్నారని, అంటే పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ఏ చేయలేనప్పుడు వంద రోజులు ఉన్నటువంటి కాంగ్రెస్ ఎలా చేయబోతుందని చెప్పుకోవచ్చు బ్రదర్?
బీఆర్ఎస్ ఆల్రెడీ గ్యారంటీ ఇచ్చిండు. ఆ గ్యారంటీ టూ టూ థౌజండ్ ఇస్తా అన్నాడు పింఛన్, ఆ టూ థౌజండ్ ఇచ్చిండు. ఈ ఈయన నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా, నాలుగు వేలు ఏడున్నాయి ఇంతవరకు, నాలుగు వేలు ఇయ్యలేడుగా మళ్ళా. మళ్ళా ఏ ఇల్లులు ఇస్తా అన్నాడు, ఇల్లులు ఇయ్యలేడు. అన్ని ఫామ్స్ నింపించుకుండు. ఏం గ్యారంటీ ఇచ్చిండు? ఒక్కటే ఇచ్చిండుగా అన్నిట్లా.
సో ఎనీవే మొత్తానికి పార్లమెంట్లో ఏ పార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు?
మ్యాక్సిమం అయితే ఇక్కడైతే కొంచెం బీఆర్ఎస్ రావాలి, స్టేట్లో అయితే మోడీ రావాలి పక్క, సెంటర్లో మోడీ రావాలి.
సెంట్రల్లో మోడీ.